Hi everyone, welcome to my channel. ఎప్పుడు కూడా కర్రీస్ చూపిస్తా కదా, ఈరోజు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో నేను చట్నీ అయితే చూపిస్తాను. నార్మల్గా మనం చేసే చట్నీ కొంచెం చేంజ్ అనమాట, టేస్ట్ బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియో. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఒక ఆనియన్ అయితే పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇదైతే బాగా ఫుల్గా బ్రౌన్గా రావక్కర్లేదు, జస్ట్ ఆయిల్లో వేయించుకుంటే చాలు. ఆ తర్వాత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ వేసుకోండి. పచ్చిమిరపకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది, ఎండుమిరపకాయలు అయితే చూడడానికి బాగుంటుంది. ఇప్పుడైతే ఒక టమాటాను కూడా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఇది మగ్గడానికి లైట్గా సాల్ట్ అయితే వేసుకోండి, కొంచెం బాగా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మనం వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి వేపినవి కానీ పచ్చివైనా వేసుకోవచ్చు. పచ్చి వేసుకొని వేపుకోవచ్చు. నేనైతే వేపినవే వేసాను, కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటుందని. పచ్చిదైతే ఇంకొంచెం సేపు వేసుకోవాలనుకుంటే మనం ఇవి పక్కకు తీసుకొని పచ్చి వేపుకోవాల్సి వస్తుంది. నేనైతే వేపినవే ఇందులో వేసాను అనమాట. 2 కప్పులు వేరుశనగ గుళ్ళు వేసేసాను. పొట్టుతోటే వేసుకోండి, వేరుశనగ గుళ్ళు పొట్టుతోటే హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి చాలా మంచిది. ఆ తర్వాత ఒక కప్పు అయితే వేపిన శనగపప్పు వేసుకున్నాను. బాగా వేపక్కర్లేదు, ఆల్రెడీ వేగాయి కాబట్టి, ముందే వేగాకే వేసాం కాబట్టి కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ అలా తిప్పుకోండి, అంతే చాలు. ఆ తర్వాత మంచిగా చల్లారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. చాలామందికి చట్నీ తిక్కుగా ఉంటే ఇష్టం, కొంతమందికి పలుచగా ఉంటే ఇష్టం. నాకైతే పలుచగా ఉంటేనే ఇష్టం. దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి అంతే. లాస్ట్లో కొత్తిమీర కాకుండా పుదీనా వేసుకోవాలి. పుదీనా చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ చట్నీకి. చాలా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఎక్కువ వేసేసుకోకూడదు, జస్ట్ నేను వేసినంత ఆకులు వేసుకోండి అంతే. తర్వాత కొంచెం వెల్లుల్లి రబ్బలు వేసుకొని, సాల్ట్ మనం తక్కువ వేసాం కదా, ఇప్పుడు మొత్తం సరిపడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి అంతే అనమాట. బాగా మిక్సీ పట్టాక వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసుకునే వేపిన శనగపప్పు విడిగా చేసుకోవచ్చు, రెండు కలిపి చేయొచ్చు. ఇలా ఉల్లిపాయ టమాటా కలిపింది కూడా చాలా బాగుంటుంది అనమాట, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. మీకు కావాలంటే కొంతమంది పులుపు ఇష్టపడతారు, లాస్ట్లో కొంచెం చింతపండు వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. మాకైతే ఈ టమాటా వేసిన పులుపే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం చిన్న గరిటె తీసుకొని తాలింపు బండి కానీ తీసుకొని జస్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కరివేపాకు ఇంగువ వేసుకుంటే, ఇంకొంచెం మీకు కారం సరిపోలేదు అనుకోండి ఎండుమిరపకాయలు కొంచెం తుంచి వేసుకోండి. మాకైతే కారం సరిపోయింది, అందుకని ఇలా నార్మల్గా వేసేసామన్నమాట. ఈ విధంగా వేసుకొని బాగా మంచిగా చట్పట్లాడాక తాలింపులో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. చట్నీలో ఈ తాలింపు వేసేస్తే చాలా బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది, ఇడ్లీ దోశల్లో చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను పొట్టుపప్పుతో ఇడ్లీ చేశాను. చాలా అంటే చాలా మెత్తగా దూదుల్లా వచ్చాయి. అలాంటి ఇడ్లీలోకి ఇలాంటి అద్భుతమైన చట్నీ ఎక్సలెంట్గా ఉంటుంది, హెల్త్కి మంచిదన్నమాట పప్పుల చట్నీ పిల్లలకి.
నాకైతే ఎక్కువగా టమాటా చట్నీ ఇష్టం, కానీ పిల్లల కోసం, పిల్లలకు బలం కదా అని ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ చట్నీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. చూసారు కదా, పొట్టుని ఎప్పుడు కూడా ఇడ్లీకి కానీ దోశకి కానీ వేసేటప్పుడు పొట్టు అంతా కడిగకూడదండి, కొంచెం పొట్టు ఉంచుకోవాలి, చాలా మంచిదన్నమాట, ఫైబర్ ఉంటుంది కాబట్టి. సో ఇంకింతే ఇవాళ వీడియో. చాలా మెత్తగా దూదిలాగా నేనైతే మిక్సీ వేసాను. 3 గిద్దలు పప్పు అనమాట, అందరికీ వేసేసాను. ప్రస్తుతానికైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము, ఇంకా అందరికీ కలిపి 3 గిద్దలు పప్పు ఇడ్లీ ఇలా అయితే చేశాను. సూపర్గా వచ్చింది. Thanks for watching.